మధువనంలోని సూర్యరశ్మి సోకుతున్న చెట్ల నీడలో ఒక చిలిపి నవ్వు వినిపించింది. తలపై నెమలిపించం, చేతిలో దొంగిలించిన వెన్నముంతతో బాలకృష్ణుడు ఒక కదంబ వృక్షం వెనుక దాక్కుని ఉన్నాడు. అకస్మాత్తుగా పొదలు కదిలాయి. తన చిన్ని తొండాన్ని ఊపుతూ చేతిలో బంగారు పళ్లంలో కమ్మని మోతీచూర్ లడ్డూలతో బాలవినాయకుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ ఇద్దరు దైవకుమారులు ఒకరినొకరు చూసుకున్నారు. ఒకరి కళ్లల్లో అల్లరి, మరొకరి కళ్లల్లో వివేకం నిండి ఉన్నాయి. మాటలు లేకపోయినా వారి మధ్య అనుబంధం ఏర్పడింది. కృష్ణుడు తన వెన్ననందించగా గణేశుడు తన తీపి లడ్డూను బహుకరించాడు. జ్ఞానం కోసం వెన్న కావాలా అని కృష్ణుడు చిలిపిగా అడగ్గా, ప్రేమకోసం ఈ లడ్డూలు తీసుకో అని వినాయకుడు తన తొండంతో సైగజేశాడు. వారు యమునానది తీరాన కూర్చుని తమ వద్ద ఉన్న పదార్థాలను పంచుకున్నారు. ఇంతలో గోపికలు అటుగా రావడం గమనించిన కృష్ణుడు వినాయకుడి వైపు చూసి కన్నుగీటాడు. వెంటనే గణపతి తన తొండంతో నదినీటిని చిమ్మి గాలిలో ఒక అందమైన ఇంద్రధనస్సును సృష్టించి గోపికల దృష్టి మళ్లించాడు. ఆలోపు కృష్ణుడు, గణేశుడు నవ్వుకుంటూ అక్కడి నుండి మాయమయ్యారు. సూర్యుడు అస్తమి.